ఏర్పాటు చేయాలి. 102, 108 అంబులెన్స్లు ఏర్పాటు చేయాలి. అంబులెన్స్లు ఏర్పాటు చేయాలి. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. స్పందించాలి, జిల్లా కలెక్టర్ స్పందించాలి. రోగులకు అవసరం పడుతున్నటువంటి వాహనాలు వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. రోగులకు అవసరం పడుతున్నటువంటి అంబులెన్స్ వెంటనే ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. జిందాబాద్ బీజేపీ.
102 కూడా మనకు ఉన్నటువంటి ఆ వెహికల్ కూడా మనకు లేదు. సో రాష్ట్రంలో కొత్తగా 200 వెహికల్స్ అంబులెన్స్ ఏర్పాటు చేసిండ్రు. మేము కొత్తగా అంబులెన్స్ వస్తుందని చెప్పి అందరూ కూడా చిన్న చిన్న మండలం మారుమూల ప్రాంతం, అందరం ఎదురు చూసినాం. కొత్త అంబులెన్స్ రాలేదు, ఉన్న అంబులెన్స్ కూడా రాలేదు. కనీసం ఏదో ఒక రోజు, 2 రోజులు అంటే రిపేర్ నిమిత్తం పోతుంది. పోతే ఇంకొక అంబులెన్స్ ఏర్పాటు చేయలేము. ఒకటి పోతే ఆల్టర్నేట్ ఇంకోటి ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ మనకు ఆదేశాలు ఉన్నప్పుడు కూడా 35 రోజుల నుంచి కూడా అంబులెన్స్ లేకపోవడం, ఒక మండల కేంద్రం లేకపోవడం వల్ల చాలామంది కూడా వేరే ప్రాంతాల వేరే అంబులెన్స్లతో ఆధారపడుతుంది. అది సరైన సమయానికి వస్తలేదు. మరి ఇట్లే ఎందుకు ఈ రకంగా 35 రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు అనేది మా ఉద్దేశం. మేము కూడా అధికారులకు చెప్పినా కూడా ఎవరు స్పందిస్తారు.
అంబులెన్స్ లేకుంటుంది. మొన్న అమంపుర కాడ ఒక ఇటుకపల్లి బట్టి కాడ యాక్సిడెంట్ అయితే అంబులెన్స్ గంటకు వచ్చింది. అంటే మనిషి ప్రాణాలు పోతుంది కదా. అంబులెన్స్ అనేది ఎమర్జెన్సీ సర్వీస్ అది. కాబట్టి ఇక చింతకుంట హెడ్ క్వార్టర్లో పర్మనెంట్ కూడా ఉంటే ఏం అన్ని గ్రామాలకు వెళ్ళిపోతారు. అది ప్లాన్ చేయండి.
102, 108 0.
వైద్య ఉద్యోగుల నిర్లక్ష్య వైఖరి. Down DMHO down. Down DMHO down. స్పందించాలి కలెక్టర్, స్పందించాలి.